మిగతా ఇండస్ట్రీలతో పోల్చుకుంటే ప్రత్యేకించి బాలీవుడ్ ఇండస్ట్రీలో సెలబ్రిటీల హత్య బెదిరింపులు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా సల్మాన్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్ మొదలుకొని ఇప్పటి వరకు ఎంతో మంది హత్యలు బెదిరింపులు ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు తాజాగా మరో కమెడియన్ Kapil Sharma కూడా హత్య బెదిరింపులు ఎదుర్కొంటున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. మరి అసలు విషయం ఏమిటి, ఎవరి నుంచి హత్య బెదిరింపులు వస్తున్నాయి అనే విషయం ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ కమెడియన్ గా గుర్తింపు తెచ్చుకున్న Kapil Sharma కి హత్య బెదిరింపులు వచ్చినట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, సహచరులు, బంధువులకు కూడా చంపుతామని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బెదిరింపు సందేశాలు వచ్చాయట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ముంబై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలు పెట్టారు. ఈ మధ్య కాలంలో Rajpal Yadav, సుగంధ మిశ్రా, కొరియోగ్రాఫర్ Remo D'Souzaలకు కూడా ఇలాంటి సందేశాలు వచ్చాయి. విష్ణు అనే పేరుతో వీరికి బెదిరింపు ఈమెయిల్స్ వచ్చినట్లు తెలుస్తోంది. బెదిరింపులకు పాల్పడటమే కాకుండా వారి చర్యలను నిశితంగా పరిశీలిస్తున్నామని కూడా ఈమెయిల్లో పేర్కొన్నారు. దుండగులు పంపిన మెయిల్లో ఏముంది అనే విషయానికి వస్తే, మేము మీరు చేసే పనులు గత కొంతకాలంగా గమనిస్తూనే ఉన్నాము. సున్నితమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి అవసరమని మేము నమ్ముతున్నాము. ఇది పబ్లిక్ స్టాండ్ లేదా మిమ్మల్ని వేధించే ప్రయత్నం అయితే కాదు. మీరు ఈ సందేశాన్ని తీవ్రంగా పరిగణించి ఎవరికీ చెప్పకుండా ఉండాలని మేము కోరుతున్నాము అంటూ ఈమెయిల్లో పేర్కొన్నట్లు పలు మీడియా సంస్థలు కూడా రిపోర్ట్ చేశాయి. ఇకపోతే ఈమెయిల్ పంపిన వ్యక్తి తన డిమాండ్లను ఎనిమిది గంటల్లో నెరవేర్చకపోతే ప్రమాదకరమైన పరిణామాలు కూడా ఎదుర్కొంటారని హెచ్చరించారట. అయితే ఆ వ్యక్తి డిమాండ్లు ఏంటి అనే వివరాలు మాత్రం ఇంకా బయటకు రాలేదు. ఇకపోతే బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఉండే పెద్దవాళ్ళు ఇలా ఒక వర్గం వారు ప్రత్యేకించి టార్గెట్ చేస్తుండటం బాలీవుడ్ సెలబ్రిటీలు ఒక్కసారిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ భయాందోళనకు గురవుతున్నట్లు సమాచారం. ఇకపోతే హత్య బెదిరింపులు వచ్చిన నేపథ్యంలో Kapil Sharma పోలీసులకు ఆశ్రయించారు. ఆయన కంటే ముందే Rajpal Yadav భార్య కూడా పోలీసులను ఆశ్రయించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వీరంతా కూడా సమాచారం అందుకున్న తర్వాతే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఏది ఏమైనా ఇలా వరుసగా బాలీవుడ్ స్టార్లందరూ కూడా హత్య బెదిరింపులను ఎదుర్కొంటూ ఉండటంతో బాలీవుడ్ సినీ పరిశ్రమలు ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నాయి. దేనిని టార్గెట్ చేస్తున్నారు, దేనికోసం టార్గెట్ చేస్తున్నారు అనే స్పష్టత కూడా రాలేకపోవడం అటు అభిమానులను కూడా కలవరపెడుతోంది. ముఖ్యంగా బెదిరింపులకు పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకోవాలని, ఇంకొకరు ఇలాంటి బెదిరింపులకు పాల్పడాలంటేనే భయపడేలా అధికారులు చర్యలు చేపట్టాలని కూడా బాలీవుడ్ సినీ వర్గాలు కోరుతున్నాయి.